Welcome to Mana news. వార్తలు చదువుతుంది సుమలత. పలు పార్టీల నుండి భారీగా చేరికలు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి పట్టణంలోని ఎస్సీ కాలనీలో శాసనసభ్యులు మందుల సామేల్ సమక్షంలో వంద కుటుంబాలు రెండు వందల మంది కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి స్వాగతించారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చెవిటి వెంకన్న యాదవ్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తిరుమల ప్రగడ అనురాధ, కిషన్ రావు, పార్లమెంటు ఎన్నికల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అభిషేక్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు దొంగరి గోవర్ధన్, పట్టణ అధ్యక్షుడు రాంబాబు, తడకమల జనార్దన్, రమేష్ పలువురు ఆధ్వర్యంలో గ్రామంలో మహిళలు అధిక సంఖ్యలో చేరారు. సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓరగంటి సత్యనారాయణ, పెండెం రామ్మూర్తి, అజయ్ కొండారాజు, కటకం సూరయ్య, ముత్యాల వెంకన్న, రాములు, పలువురు కాంగ్రెస్ పార్టీ యువ కాంగ్రెస్ పార్టీ మహిళా సంఘం నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇది అయిపోయిన తర్వాత గవర్నమెంట్ కూడా పూర్తి అధికారం వస్తుంది. అధికారం ఎందుకంటే ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి ఏం చెప్పడానికి లేదు. అందుకోసమనే మహిళలకు, పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది పక్కా. నేను మళ్ళీ ఈడికే వచ్చి మొట్టమొదటి ఒక శైలికి ఇచ్చిపోతాను, అది కూడా చెప్తాను. తర్వాత నాలుగు వేల పెన్షన్ ఇప్పుడు ఎంత వస్తుంది? రెండు వేల పదహారు రూపాయలు వస్తుంది కదా, దాన్ని కలిపి నాలుగు వేల పెన్షన్ కూడా వస్తుంది. తర్వాత మన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు, రెండు లక్షల వరకు మాపిస్తానని కూడా ప్రకటించారు. ఈ ఓట్లు అయిపోతే ఆగస్టు లోపునే, ఆగస్టు పదిహేను లోపు. తర్వాత మనకు ఆనకాలం వడ్లకు ఇప్పుడున్న రేట్ ఎంత ఉంది? ఇరవై రెండు వందల మూడు రూపాయలు ఉంది ఆనకాలం వడ్లు రేటు. దానికి కలిపి ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇస్తారు. కనుక ఇంకొక మా అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడికైతే ఇందిరమ్మ ఇల్లు చాలా ఉన్నాయి. నాకు ఎన్ని ఇచ్చిన ఎన్ని ఇల్లు ఇచ్చారంటే మన ముఖ్యమంత్రి గారు మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చారు. తర్వాత నేను ముఖ్యమంత్రి కూడా మళ్ళీ మా బదిలాడుతున్నాను, ఇది మా పేద కాన్స్టిట్యున్సీ, ఈ పేదలు ఉన్న కాన్స్టిట్యున్సీ, ఈ నియోజకవర్గానికి ఒక వెయ్యి ఓట్లు వెయ్యి ఇండ్లు ఎక్కువ ఏమని కూడా అడిగి ప్రతి ఒక్క పేదానికి ఇల్లు కట్టించే బాధ్యత నాది కూడా మనం చేస్తున్నాను. తర్వాత పెన్షన్ ఇచ్చేది నేనే, ఇల్లు కట్టించేది నేను. ఇంకోటి, ఎవరికన్నా ఇల్లు శాంక్షన్ అయితే వాళ్ళు కూడా కొంత తయారు చేసుకోవాలి. సర్కారు ఇచ్చే ఐదు వేలు ఐదు లక్షలతో కాదు, విన్నారా? మీరు కూడా మీ కష్టం కూడా ఉండాలి, మీ బలం ఉండాలి, మీకు ఆశ ఉండాలి, కట్టుకోవాలని ఆశ ఉండాలి. కనుక నేను మీ బిడ్డను, పేద బిడ్డను నేను, కానీ పేద బిడ్డనైనా కూడా పెద్ద గుండె ఉన్నా నేను, ఆ ధైర్యం ఉంది నాకు. లేకపోతే నేను ఎమ్మెల్యే అయితే అవుతానే, అవునా? అయితేనా? కానీ ఇంత లక్షలాది మంది నన్ను దీవించి తుంగతుర్తి నియోజకవర్గ చరిత్రలో నాకు వచ్చిన మెజార్టీ ఎవరికి రాలే. కానీ ఇప్పుడు మళ్ళీ ఇదే మెజార్టీ మా కిరణ్ కుమార్ రెడ్డి గారి చేతి గుర్తు మీకు రావాలి. అట్లయితే తుంగతుర్తి మన ఆయన వారు ఉన్నట్టు, తుంగతుర్తి మన చేతిలోకి వచ్చినట్టు, తుంగతుర్తిలో ఏం కావాలో తప్పకుండా చేస్తానికి నేను ప్రయత్నం చేస్తూ కూడా మనం చేస్తున్నాను.
అమ్మా చెప్తే ఇంకొక మాట చెప్తాను. పది సంవత్సరాలలో కేసీఆర్ ఎవరికైనా ఒక కొలువు ఇచ్చిండా? తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మొట్టమొదలు ముప్పై వేల ఏడు వందల కొలుడు ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. ముప్పై వేల ఏడు వందల కొలుడు ఇచ్చారు. చెప్పేది నువ్వు అదే రేషన్ కార్డు రాదా? అదే రేషన్ కార్డు ఇస్తానికి ఓట్లయిన తర్వాత నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తా. కానీ మనల్ని కాపాడిందే కాంగ్రెస్ పార్టీ, మనకి ఇల్లు కట్టించింది కాంగ్రెస్ పార్టీ, మనకు పునరుచ్చింది కాంగ్రెస్ పార్టీ, మాదిగోళ్ళ దగ్గర తీసింది కాంగ్రెస్ పార్టీ, పేదల దగ్గర తీసింది కాంగ్రెస్ పార్టీ, యాదవులకు అన్ని విధాలు చేసింది కాంగ్రెస్ పార్టీ, బీసీలు ఎస్సీలు ఎస్టీలు అందరూ కూడా కాపా కాపాడింది కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీ ఏం చేసే ఉన్నకారు దోసుకుని అవతల పడ్డారు. ఈ పదేళ్ళు ఏం చేశారు? ఉన్నకారు దోసుకుని అవతల. ఇంకో మాట, కేసీఆర్ బిడ్డ తీసుకుపోయి జైలు వేసారు ఢిల్లీలో. తండ్రికి జనాలు చెప్పినా నువ్వు రావాలి, నేను చూసి వచ్చినాడు మన పోయి చెప్పాడు. ఏ తల్లికి ఏ తండ్రికైనా ఏ తండ్రికైనా బిడ్డ మీద జర ఆశ ఎక్కువ ఉంటుంది, ప్రేమ ఎక్కువ ఉంటుంది. బిడ్డ బిడ్డ అత్తగారింటికి వచ్చినాక ఏం చేస్తే బాగున్నా బిడ్డ అంటాం. అయితే ఆ పిల్ల పోయి జైల్లో పడితే నెల రోజుల ఇటు పోయి పలకరిస్తున్నాడు అంత పాపం. అది ఆ పార్టీ పోయింది, ఆ పలకరించుడు పోయింది, అందులో ఒక దిక్కు తెర్లు తెర్లు అయిపోయారు, ఆ పార్టీ కూడా తెర్లు అయిపోయింది. ఇక బీజేపీ వాడు ఉన్నాడా? బీజేపీ ఎరికేనా? మా మా ఈ పేదలకు అందరు బీజేపీ పార్టీ ఎరికేనా? ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కాక మీదనే ఉంది. ఇంకా కాంగ్రెస్ పార్టీ కాక చల్లరలేదు. కనుక ఈ కాక కింద కాషాయం ఉండదు, పువ్వు గుర్తుండదు, కారు గుర్తుండదు, ఏది ఉండదు. అందుకోసమనే మీకు ఏ కష్టం వస్తున్నా ఏ బాధ వచ్చినా మందుల సామేలు అంటాడు, మీ గుండెల్లో ఉంటాడు, మీతో ఉంటాడు. కనుక అందరూ అందరూ కూడా అందరూ కూడా నాకు నాకు మొన్న జరిగిన ఎన్నికల పద్దెనిమిది వందల అరవై ఓట్లు ఎక్కువ వేసారు. కానీ ఇప్పుడు ఉన్నకాడి పొరగబెట్టి చూసేది కావాలి. చెప్పేది కలవైపోయినాక ఏం చేస్తారు మనం? పొరగబెట్టి చూడు, జబ్బర్ పొరక, ఆ పొరకబెట్టి చూసేది కావాలి. తుంగతుర్తి మొత్తం ఒకటి సైడ్ కావాలి, వినరా? కనుక ఆ విధంగా నాకు సాయం చేయాలని చెప్పి మీ ఓట్లు చూసిన తర్వాత మళ్ళీ నేను వస్తా తప్పకుండా. నన్ను ఎవరికి పిలిచారు? అయినా ఎవరు ఇద్దరు జలేందరు, సుమను, తర్వాత నగేశ, నాగరాజు, వీళ్ళందరూ పిలిచేది మళ్ళీ కూడా పిలుస్తారు. వీళ్ళు వీళ్ళని పట్టుకోవాలి. ఓట్లు పడినాడు ఏ మా మాదిగోలు సీటు వచ్చిందట అని మాదిగోళ్ళు, గొల్లులు, గౌలు అందరూ సంపన్న జాతులు నాకు ఓట్లు వేసారు. పద్దెనిమిది వందల మెజార్టీ ఇచ్చారు ఈడ. పద్దెనిమిది వందల మెజార్టీ ఇచ్చారు నాకు. పద్దెనిమిది వందల అరవై పద్దెనిమిది వందల అరవై మెజార్టీ ఇచ్చారు. అప్పుడు నేను ఇట్లా ఏ దండం పెట్టుకుని పోయినా ఒక సైకిల్ మోటార్ మీద. కానీ ఒక దీపంతో ఇంకో దీపం వెలిగించినట్టు అక్కడక్కనే ముచ్చట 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 అయింది, ఓట్లు వేసారు.
అవునా కదా? కానీ ఇప్పుడు నిండుగా మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా వాళ్ళతోని, ఈ తుంగతుర్తితోని ఈ బంధము అనుబంధం ఎన్నోసార్లు ఆ చౌరస్తల నేను ధర్నాలు చేసిన, ఉద్యమం చేసిన, తిండి లేక తిప్పలేక ఇరవై రెండు ఏళ్ళు కష్టపడ్డా నేను. అయినా కూడా కరుణించి మీరందరూ ఓట్లేసి నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే కనుక కాంగ్రెస్ పార్టీ కూడా నేను చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వచ్చినాయి. అయితే మొన్న తెలంగాణ మన తెలంగాణలో మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకు కొన్ని స్కీమ్స్ ఇవ్వడం జరిగింది. మీకు ఉచిత బస్సు ఎక్కుతుర్రా? బస్సు వస్తే బస్సు ఎక్కితే టికెట్ తీసుకుంటారా? తీసుకుంటలేరు కదా, మంచిగా ఉందా సార్? కరెంటు బిల్లు కరెంటు బిల్లు లేదు కదా. ఇంకేమంటే గ్యాస్ గ్యాస్ కూడా ఐదు వందలకి ఇస్తారు కదా. తర్వాత జర రాగ రాగ ఇస్తారు కదా, జర చెప్పేది నువ్వు సంసారం జర మంచి సపోజ్.